రైతు సోదరులారా, ఈ వీడియో మీకోసమే. ఇప్పటివరకు మనం వ్యవసాయంలో అనేక పెట్టుబడులతో ఇబ్బంది పడుతూ రైతు ఈరోజు వ్యవసాయమే చాలా భారంగా ఫీల్ అవుతున్న పరిస్థితిలో ఉన్నాం. ఇలాంటి తరుణంలో వ్యవసాయంలో రసాయన ఎరువుల వాడకం తగ్గించుకుంటూ సేంద్రియ ఎరువుల యొక్క వాడకాన్ని పెంచుకుంటూ పెట్టుబడుల్ని గణనీయంగా తగ్గించి అధిక దిగుబడులు పెంచుకునే మార్గం గురించి మనం ఇక అన్వేషణ మొదలు పెడదాం. ఇప్పటివరకు అనేక కంపెనీల నుంచి అనేక సలహాలు తీసుకొని మనం వ్యవసాయం చేసినప్పటికీ సరైన దిగుబడి సాధించలేకపోయాం. ఈ తరుణంలో Amrutha Organic రైతు సేవా కేంద్రం వాళ్ళు మీతో నడవాలి అనుకుంటున్నారు. ఇక నుండి సాధ్యమైనంత వరకు తప్పనిసరి అయితే తప్ప రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం ఎలా చేయాలి, నూతన యంత్రాలు మన వ్యవసాయానికి ఎలా వినియోగించుకోవాలి, ఇప్పుడున్న చీడపీడల నుండి పురుగు మందులు వాడకుండా పంటని పండించుకునే మార్గాలే లేవా, ఇలాంటి అనేక విషయాల గురించి మీతో పాటు నేను కూడా అన్వేషించాలనుకుంటున్నాను. సో ప్రతి రైతు సోదరుడు కూడా Amrutha Organic రైతు సేవా కేంద్రం ద్వారా నూతన వ్యవసాయ విధానాలని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వ్యవసాయంలో గణనీయమైన మార్పులు చేస్తూ వ్యవసాయాన్ని ఇంకొన్ని తరాలు మన ముందు తరాలకి అందించే క్రమం క్రమంలో మనందరం కూడా భాగస్వాములు అవుదాం. రైతు సోదరుడు కూడా మా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసుకొని మాతో కలిసి నడుస్తూ ఉంటే మీ వెనక ఉండి వ్యవసాయానికి కావాల్సిన అనేక తోడ్పాట్లు, సలహాలు ఈ కార్యక్రమంలో ప్రతి రైతు కూడా మాతో కలిసి నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.